Hello friends, welcome back to my new video అండి. ఈరోజు వీడియోలో థర్టీ త్రీ చెస్ట్ సైజ్ అండి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ మీతో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. చాలా స్మాల్ సైజ్ బ్లౌజ్ అండి ఇది. సో స్మాల్ సైజ్ బ్లౌజ్ ఉన్నప్పుడు మీరు ఎలా కటింగ్ చేసుకోవాలి ప్రిన్సెస్ కట్ చెప్తాను. అలాగే ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అండి, ఫ్రంట్ పూర్తిగా క్లోజ్ ఉంటుంది. అలాగే చిన్న బొట్టు చేతులు కూడా వస్తాయండి దీనికి. సో ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా నేను కటింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చెప్తాను మీకు. సో ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇక్కడ చూడండి, ఈ బ్లౌజ్ పీస్ మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను నేను. ఇది ఒక లెహంగా పైన బ్లౌజ్ అండి ఇది. సో లెహంగా సెపరేట్గా ఇచ్చి ఈ బ్లౌజ్ పీస్ సెపరేట్గా ఇచ్చారు. సో హ్యాండ్స్ ఇలాగ వచ్చిందండి, బార్డర్ వచ్చింది. సో ఈ బార్డర్ తోటే వాళ్ళు పఫ్ స్లీవ్స్ అనేది ఇక్కడ స్టిచ్ చేసి ఇమ్మన్నారు. సో సో ఈ బ్లౌజ్ పీస్ నేను కట్ చేసి మీకు చూపిస్తాను ఇప్పుడు. సో చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని పక్కన పెట్టుకున్నానండి. ఫస్ట్ లైనింగ్ని డబల్ ఫోల్డ్ పెట్టుకుని ఇక్కడ సెట్ చేసి పెట్టుకున్నానండి. సో లైనింగ్ మనం ఓపెన్ బ్యాక్ ఓపెన్ కాబట్టి అండి, ఓపెన్ సైడ్ మన వైపు మనం సెట్ చేసుకొని పెట్టుకోవాలి. సో చూడండి, ఇక్కడ నేను లైనింగ్ని డబల్ ఫోల్డ్ తిప్పి ఓపెన్ సైడ్ నా వైపు ఉండేలాగా పెట్టుకున్నాను. ఫస్ట్ కార్నర్లో ఒక లైన్ డ్రా చేసుకుంటున్నానండి పై వరకు. సో ఇలాగా ఫస్ట్ లైన్ డ్రా చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ మార్జిన్లో ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలండి. ఎందుకంటే అండి మనం హుక్ ఐపట్టి కోసం హాఫ్ ఇంచ్ మార్జిన్ ఇక్కడ ఎక్స్ట్రా ఇవ్వాలి కాబట్టి. సో ఇలా మనం లైన్ డ్రా చేసిన తర్వాత కింద కూడా మనం క్లాత్ని స్ట్రైట్ చేయడానికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అండి మనం ఇక్కడ బ్లౌజ్ లెంత్ వేసుకోవాలండి. సో బ్లౌజ్ లెంత్ ఇక్కడ మన మెజర్మెంట్లో ఫోర్టీన్ ఇంచెస్ ఉందండి. సో ఫోర్టీన్లో నేను వన్ ఇంచెస్ ప్లస్ చేసుకుని ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకున్నాను ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ని బట్టే మనం ఇక్కడ షోల్డర్ పెట్టుకోవాలి కాబట్టి అండి, బ్యాక్ నెక్ టెన్ ఇంచెస్ దగ్గర నేను మార్క్ చేస్తాను. So back neck ten inches open ఉన్నప్పుడు అండి మీరు shoulder thirty three chest size వాళ్ళకి ఫైవ్ ఇంచెస్ పెట్టుకోండి. సో ఫోర్టీన్ ఇంచెస్ షోల్డర్ ఇక్కడ మెజర్మెంట్ ఉందండి. సో ఫోర్టీన్ ఇంచెస్కి నేను ఫైవ్ ఇంచెస్ ఇక్కడ షోల్డర్ పెట్టుకున్నాను. ఆర్మ్ రౌండ్ కోసం అండి మీరు పైనుంచి ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోండి. ఇది తక్కువ చెస్ట్ సైజ్ కాబట్టి అండి ఆ ఫైవ్ ఇంచెస్ దగ్గర సరిపోతుంది. సో ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసుకుని పైనుంచి కిందకి మీరు స్ట్రైట్గా కాకుండా ఒక హాఫ్ ఇంచ్ క్రాస్గా మార్క్ చేసుకోవాలండి, లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఒక రౌండ్ షేప్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ మీరు డ్రా చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ చేసి మీరు ఎప్పుడు కూడా మార్క్ చేసుకోవాలండి. షోల్డర్ విత్ నేను ఇక్కడ క్వార్టర్ టు త్రీ ఇంచెస్ పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఇక్కడ నెక్ లైన్ డ్రా చేసుకుంటున్నాను. సో ఇలా ఫస్ట్ నేను ఒక బాక్స్ లాగా డ్రా చేసుకుని ఇక్కడ ఒక పాన్ షేప్ నెక్కే ఇక్కడ డ్రా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ప్రీవియస్ వీడియోలో కూడా నేను పాన్ షేప్ నెక్ ఎలాగ డ్రా చేసుకోవాలి, ఆ thirty eight chest size blouse princess cut cutting and stitching చెప్పాను ఫ్రెండ్స్. మీరు ఆ వీడియో చూడాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోని ఒకసారి చెక్అవుట్ చేయండి.
సో ఇక్కడ పాన్ షేప్ నెక్ నేను ఇక్కడ డ్రా చేసుకున్నాను ఫ్రెండ్స్. సో షోల్డర్ని ఒక పావు ఇంచ్ డౌన్ చేసుకోండి ఫ్రెండ్స్ కంపల్సరీ. ఇక్కడ చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలండి. ఫుల్ చెస్ట్ ఇక్కడ థర్టీ త్రీ ఇంచెస్ అండి. So thirty three fourth part eight and quarter కదా. సో ఇక్కడ నేను ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నానండి. అంటే ఇక్కడ అప్పర్ చెస్ట్ మార్కింగ్ ఇక్కడ చేసుకోవాలండి. ఫుల్ చెస్ట్ కన్నా అప్పర్ చెస్ట్ మీకు తక్కువే ఉంటుంది. సో ఎయిట్ ఇంచెస్ దగ్గర చెస్ట్ మార్కింగ్ చేసుకున్నాను. అలాగే వెస్ట్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ అండి. So twenty six fourth part six and half దగ్గర ఇక్కడ నేను మార్క్ చేస్తున్నాను. వన్ ఇంచెస్ డాట్స్ కోసం ఇచ్చి పైనుంచి కిందికి ఒక క్రాస్ లైన్ డ్రా చేసుకుని ఎక్స్ట్రా మార్జిన్ కూడా ఇక్కడ ఇచ్చేసాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా నేను బ్యాక్ పార్ట్ డ్రా చేసుకుంటున్నానండి. సైడ్కి కొద్దిగా రౌండ్ షేప్ ఇవ్వండి ఫ్రెండ్స్. రౌండ్ షేప్ ఇస్తేనే మీకు ఎక్కువ ఎక్కువగా లూజ్ రాకుండా ఉంటుందండి సైడ్ పార్ట్ అనేది. సో ఇలా నేను కట్ చేసేసుకుంటున్నానండి. సో ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ వదిలేను కదా, అది మార్జిన్ని మనం వదిలి కట్ చేసుకోవాలండి. సో నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలాగే బ్యాక్ పార్ట్ని ఇక్కడ కట్ చేసేసుకుంటున్నాను. సో బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు అండి మీరు బ్యాక్ నెక్ని బట్టి మీరు షోల్డర్ పెట్టుకోవాలి. బ్యాక్ నెక్ మీరు తగ్గించుకుంటే మీకు షోల్డర్ అనేది పెరుగుతుందండి. సో ఇక్కడ బ్యాక్ నెక్ టెన్ ఇంచెస్ ఉన్నప్పుడు మీరు five inches, fourteen inches shoulder ఉన్నప్పుడు ఫైవ్ ఇంచెస్ షోల్డర్ పెట్టేసుకోండి ఫ్రెండ్స్. సో ఇక్కడ నేను చెస్ట్ మార్కింగ్ దగ్గర ఒక కట్ పెట్టుకున్నాను. ఇలా డబల్గా ఫోల్డ్ చేసుకుని బ్యాక్ పార్ట్ని మిడిల్లో కట్ పెట్టుకుని ఇక్కడ బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసుకుంటానండి. సో టూ డాట్స్ వస్తుందండి బ్యాక్ పార్ట్లో. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్ మీకు చెప్తాను ఫ్రెండ్స్. సో ఫ్రంట్ పార్ట్ పూర్తిగా ఫ్రంట్ వైపు ఫోల్డ్ ఉంటుంది, అంటే క్లోజ్ ఉంటుంది కాబట్టి ఫోల్డెడ్ సైడ్ని నేను నా వైపు పెట్టుకున్నానండి తిప్పి. బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి దానిపైన పెట్టుకున్నాను. హాఫ్ ఇంచ్ ఏదైతే నేను హుక్ I పట్టీ కోసం ఎక్స్ట్రా లైన్ డ్రా చేశాను కదా, దాన్ని బయటికి కొద్దిగా తీసి నేను బ్యాక్ పార్ట్ని సెట్ చేసి పెట్టానండి. నేను షోల్డర్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా ఒక రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నానండి. యాజ్ it is back పార్ట్లో ఎలాగుంది అలాగే మనం రౌండ్ షేప్ ఇవ్వాలి. చెస్ట్ మార్కింగ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలండి. సో ఇక్కడ వరకు మనం షోల్డర్ షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. కింద బ్లౌజ్ లెంత్ ఎంత ఉంటే ఫ్రంట్ పార్ట్లో కూడా అంతే లెంత్ ఇక్కడ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రంట్ నెక్ ఇక్కడ నేను సెవెన్ ఇంచెస్ పెట్టుకుంటున్నానండి. సో సెవెన్ ఇంచెస్ మెజర్మెంట్ ఉంది కాబట్టి సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఫ్రంట్ నెక్ ఒక రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నానండి. సో ఇలాగ ఒక రౌండ్ షేప్ ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫుల్ చెస్ట్ మెజర్మెంట్ మనం ఇక్కడ పెట్టుకోవాలి. So thirty three chest size వాళ్ళకి మీరు పైనుంచి నైన్ అండ్ హాఫ్ దగ్గర పైనుంచి నైన్ అండ్ హాఫ్ దగ్గర మీరు చెస్ట్ పాయింట్ కోసం మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మ్యాక్సిమంగా అయితే మీకు థర్టీ త్రీ ఫోర్త్ పార్ట్లో వన్ ఇంచెస్ ఎక్స్ట్రా మీరు ఇక్కడ పెట్టుకోవాలండి. సో ఇక్కడ నేను నైన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేస్తే మనకి కరెక్ట్గా థర్టీ త్రీ చెస్ట్ సైజ్ వాళ్ళకి చెస్ట్ పాయింట్ కరెక్ట్గా సరిపోతుందండి. సో ఇక్కడ పైనుంచి కిందకి నేను నైన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకుని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకున్నాను. చేసుకుని ఫోల్డెడ్ సైడ్ దగ్గర నుంచి త్రీ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటున్నాను.
సో ఇక్కడ మనం పైన త్రీ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకుంటే కింద లైన్కి వచ్చేటప్పటికి ముప్పావు ఇంచు తగ్గించి మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అంటే ఇక్కడ నేను క్వార్టర్ టు త్రీ పావు తక్కువ మూడు దగ్గర మార్క్ చేసుకుంటున్నానండి. చేసుకుంటే మనకి ఇక్కడ క్రాస్ లైన్ ఒకటి వస్తుందండి. సో ఇదంతా మనం ప్రిన్సెస్ షేప్ ఇవ్వడానికి అండి, బ్లౌజ్కి ప్రిన్సెస్ షేప్ మనకి కరెక్ట్గా సెట్ అవ్వడానికి ఈ షే ఈ మార్క్స్ చేసుకుంటాం. సో షోల్డర్ దగ్గర నుంచి కిందకి ఫోర్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకుని, అలాగే ఏదైతే చెస్ట్ డాట్ విత్ ఉంటుంది కదా, డాట్ విత్ ఇక్కడ టూ ఇంచెస్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అంటే అంటే వెస్ట్కి అండ్ చెస్ట్కి మనకి టూ ఇంచెస్ గ్యాప్ అనేది ఉండాలండి చెస్ట్ దగ్గర ప్రాపర్గా షేప్ రావడానికి. సో ఇక్కడ చూడండి, క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకున్నాను. అలాగే ఇక్కడ నుంచి ఒక రౌండ్ షేప్ ఇస్తూ ఆ లైన్కి నేను ఇలా కలుపుతున్నానండి. సో ఇలా మనం ప్రిన్సెస్ షేప్ ఇస్తే పర్ఫెక్ట్గా మనకి ప్రిన్సెస్ షేప్ అనేది ఇక్కడ సెట్ అవుతుందండి. ఇక్కడ waist measurement twenty six inches అండి. So twenty six fourth part ఇక్కడ మనం ఫ్రంట్ వైపు కూడా మెజర్ చేసుకోవాలి. సో ఫస్ట్ మనం ఫస్ట్ లైన్ దగ్గర నుంచి ఫోల్డెడ్ సైడ్ వరకు two and half inches measurement వచ్చిందండి. సో టూ అండ్ హాఫ్ని మనం సెకండ్ లైన్ దగ్గర వదిలేసి ట్వంటీ సిక్స్ ఫోర్త్ పార్ట్ అంటే సిక్స్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. సో ఇలా మనం waist measurement back part and front part కూడా ఈక్వల్గా చేసుకోవాలండి. సో సిక్స్ అండ్ హాఫ్ దగ్గర ఇక్కడ మార్క్ చేసుకున్నాను. వన్ ఇంచెస్ మనం ఎక్స్ట్రాగా ఇక్కడ మార్జిన్ ఇవ్వాలండి, ఎందుకంటే మిడిల్లో మనం టూ పార్ట్స్ని సెపరేట్ చేస్తే మళ్ళీ స్టిచ్ చేయడానికి మనం ఎక్స్ట్రాగా ఇక్కడ వన్ ఇంచెస్ మార్జిన్ ఇవ్వాలి. చెస్ట్ దగ్గర కూడా వన్ ఇంచెస్ ఎక్స్ట్రా మార్జిన్ ఇచ్చానండి. అలాగే అడ్జస్ట్మెంట్ కోసం ఏదైతే ఎక్స్ట్రా మార్జిన్ మనం ఇస్తామో అది కూడా ఇచ్చేయాలి ఇక్కడ. సో ఈ విధంగా మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఫ్రంట్ వైపు కట్ చేసుకోవాలండి. సో చూడండి, మెజర్మెంట్ ఎగ్జాక్ట్గా ఇది మీకు థర్టీ త్రీ చెస్ట్ సైజ్ వాళ్ళకి సరిపోతుందండి. సో కొద్దిగా డీప్ తీస్తున్నానండి. డీప్ తీయకపోయినా మీకు ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు, ఏమీ లూజ్ రాదండి. కరెక్ట్గా మెజర్మెంట్స్తో బ్లౌజ్ కటింగ్ కాబట్టి. సో చూడండి, ఇక్కడ నేను చెస్ట్ పాయింట్ దగ్గర కట్ పెట్టుకున్నాను. అలాగే ఇలాగా ఫ్రంట్ పార్ట్ మనకి కట్ అవుతుందండి. సో ఇప్పుడు నేను స్లీవ్ కటింగ్ చెప్తాను. స్లీవ్ కటింగ్ ఇక్కడ నేను పఫ్ స్లీవ్స్ ఇక్కడ పెట్టుకుంటాను కాబట్టి అండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, క్లాత్ ఇది మిగిలిన క్లాత్ అంతా డబల్ ఫోల్డ్లో ఉంది. దీన్ని పై వైపుకి ఇంకొకసారి ఫోల్డ్ చేసుకుంటే ఇక్కడ టూ స్లీవ్స్ మనకి వస్తుందండి. సో పఫ్ స్లీవ్స్ కాబట్టి ఎక్కువగా మనం ఇక్కడ లూజ్ ఇవ్వాలండి. సో దానికోసం నేను ఇక్కడ ఫోర్ ఫోల్డ్ చేసుకున్నాను. ఇక్కడ నేను బార్డర్ని చెక్ చేస్తున్నాను. బార్డర్ని హాఫ్ బార్డర్ ఇక్కడ సెట్ చేస్తున్నాను. అంటే మనకి పఫ్ స్లీవ్స్ పూర్తిగా ఇంత తక్కువ క్లాత్లో రాదు కాబట్టి అండి బార్డర్ని హాఫ్ చేసేస్తున్నాను. హాఫ్ చేస్తే హాఫ్ ఫోల్డ్ చేస్తే మనకి టూ స్లీవ్స్ ప్రాపర్గా పఫ్ స్లీవ్స్ ఇక్కడ వస్తుంది. సో ఇంకా క్లియర్గా మీకు చెప్తాను ఫ్రెండ్స్. నేను టోటల్ స్లీవ్ లెంత్ ఇక్కడ సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటానండి నేను. సో ఫోర్ ఇంచెస్ మనకి పఫ్ వస్తుంది, అలాగే కింద టూ ఇంచెస్ పట్టీ వస్తుందండి. సో ఫోర్ ఇంచెస్ పఫ్ వచ్చినప్పుడు వన్ ఇంచెస్ అందులో ప్లస్ చేసుకుని ఫైవ్ దగ్గర మనం ఇలాగ మార్క్ చేసుకోవాలండి. పూర్తిగా క్లాత్ ఫోర్ ఫోల్డ్లో ఉంది ఫ్రెండ్స్, ఫోల్డెడ్ సైడ్ నా వైపు ఉంది. సో ఇలా మనం ఫైవ్ ఇంచెస్ దగ్గర ఫస్ట్ పఫ్ని క్రియే పఫ్ని ఇక్కడ కటింగ్ చేసుకోవాలి. తర్వాత మనం వేరేగా టూ ఇంచెస్ పట్టీని తర్వాత యాడ్ చేయాలండి. సో ఇక్కడ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని నేను ఇక్కడ పఫ్ స్లీవ్స్ కటింగ్ చేసుకుంటాను.
సో ఇక్కడ చూడండి, ఫస్ట్ నేను మార్క్ చేసుకున్నాను ఫైవ్ దగ్గర. మార్క్ చేసుకున్న తర్వాత ఫోల్డెడ్ సైడ్ దగ్గర నుంచి నేను సిక్స్ ఇంచెస్ వరకు వదిలేసానండి. క్లాత్ ఉంటే సిక్స్ ఇంచెస్ వరకు వదిలేయండి, లేదు తక్కువగా ఉంటే మీరు ఫైవ్ ఇంచెస్ వరకు ఈ క్లాత్ని ఇక్కడ వదిలేస్తే మీకు ఈ క్లాత్ అంతా మనం పఫ్ క్రియేట్ చేయడానికి యూజ్ అవుతుందండి. సో ఇక్కడ ఫైవ్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ వరకు నేను వదిలేసిన తర్వాత ఇక్కడ నుంచి ఈ లైన్ని ఇంకా స్ట్రైట్గా డ్రా చేసుకున్నానండి ముందుకి. ఏదైతే నేను సిక్స్ ఇంచెస్ దగ్గర లైన్ డ్రా చేసుకున్నాను కదా, అక్కడి నుంచి సిక్స్ ఇంచెస్ దగ్గర నేను క్రాస్గా ఇలాగా పెట్టుకున్నాను friends. So six to seven inches వరకు మీరు ఇలా క్రాస్గా మార్క్ చేసుకోండి. ఇదంతా మీకు పఫ్ స్లీవ్స్ పఫ్ క్రియేట్ చేయడానికి అంటే ప్లీట్స్ పెట్టడానికి యూజ్ అవుతుందండి. సో ఇక్కడ ఈ లైన్ దగ్గర నుంచి మీరు ఒక స్లీవ్ కటింగ్ ఇక్కడ చేసుకోండి. సో ఎక్స్ట్రా సిక్స్ ఇంచెస్ ఏదైతే ఉందో అదంతా మీకు ప్లీట్స్లో అడ్జస్ట్ అయిపోతుందండి. సో ఎక్స్ట్రా మార్జిన్ కూడా ఇక్కడ ఇచ్చేసాను. సో ఇలా మీరు కొద్దిగా ఎక్స్ట్రాగా స్లీవ్స్ని కట్ చేసుకోవాలి. సో ఫైవ్ ఇంచెస్ దగ్గర నేను సిక్స్ ఇంచెస్ దగ్గర నేను కట్ పెట్టుకున్నానండి, మిడిల్లో కట్ పెట్టుకున్నాను. అలాగే ఆర్మ్ రౌండ్ ఏదైతే జాయింట్ ఉంటుంది అక్కడ కూడా కట్ పెట్టుకున్నాను. సో సెపరేట్ చేసుకుంటున్నానండి ఇక్కడ టూ స్లీవ్స్ని. చేసుకున్న తర్వాత ఈ స్లీవ్స్ని నేను ఇది పూర్తిగా ప్లీట్స్ పెట్టిన తర్వాత అండి కింద మనం పట్టి టూ ఇంచెస్ది యాడ్ చేసుకోవాలి. అది మీకు స్టిచ్చింగ్ టైంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్, ఎలాగ పట్టి మనం యాడ్ చేసుకోవాలి అనేది. సో దీనికి పట్టి యాడ్ చేయడానికి మనం త్రీ ఇంచెస్కి పట్టి తీసుకోవాలంటే వన్ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి కుట్లకి. త్రీ ఇంచెస్ పట్టి మనం ఇక్కడ కింద యాడ్ చేసుకోవాలి. సో చూడండి ఇక్కడ స్ట్రైట్ పట్టి ఉంది కదా, స్ట్రైట్ పట్టి ఏదైతే ఉంది అదే మనం ఇక్కడ కట్ చేసుకుని యాడ్ చేయాలండి. సో ఇలాగ మనం యాడ్ చేయాలి. సో ఇంత పెద్దగా మనకి పట్టి రాదండి, చిన్నగానే ఉంటుంది. సో అది మీకు స్టిచ్చింగ్ టైంలో చెప్తాను. నెక్స్ట్ వీడియో కూడా మీరు తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ చూడండి బ్లౌజ్ పీస్ పైన నేను ఇలా డబల్గా ఫోల్డ్ చేసుకున్నానండి బార్డర్ని. బార్డర్ కొద్దిగా హాఫ్ అయిపోతుందండి ఇక్కడ, కాకపోతే వాళ్ళు పఫ్ స్లీవ్సే కావాలన్నారు కాబట్టి నేను ఇక్కడ ఇలా హాఫ్ చేసి ఇక్కడ పఫ్ స్లీవ్స్ని పెట్టేసుకున్నాను. క్లాత్ ఎక్కువ ఉంటే మీరు డైరెక్ట్గా బార్డర్ అంతా కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ బార్డర్ బార్డర్ ఇక్కడ పెద్దగానే ఉంది కాబట్టి బార్డర్ని ఇక్కడ హాఫ్ ఫోల్డ్ చేసుకున్నానండి నేను ఫస్ట్. హాఫ్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఇలాగా ఒకసారి డబల్ ఫోల్డ్ చేసుకుంటే టూ స్లీవ్స్ ఇక్కడ వచ్చేస్తుందండి. పైన ఏదైతే బుట్ట ఉంటుంది కదా, ఆ బుట్ట మనం ఈ బార్డర్ దగ్గర తీసుకోవాలి. కింద టూ ఇంచెస్ పట్టి మనం వేరే అంటే ప్లెయిన్ క్లాత్ ఏదైతే ఉంది అక్కడ మనం తీసుకోవాలండి. సో ఈ పఫ్ ఏదైతే ఉంది ఇక్కడ కట్ చేశాను కదా, అది నేను ఇక్కడ పెట్టుకుని ఈ బార్డర్ పైన కట్ చేసుకుంటున్నానండి. సో వాళ్ళు పఫ్ స్లీవ్సే అడిగారు కాబట్టి అండి ఇలా నేను అడ్జస్ట్ చేశాను. పూర్తిగా మీకు బార్డర్ ఎక్కువగా ఉంటే మాత్రం పూర్తిగా బార్డర్ని నేను మీరు ఫోర్ ఫోల్డ్ చేసుకుని ఇలా కట్ చేసుకోవచ్చండి.
సో ఇక్కడ ఈ ఫస్ట్ నేను పఫ్ స్లీవ్స్ని కట్ చేసుకున్న తర్వాత పూర్తిగా బాడీ పార్ట్స్ ఏదైతే నేను కట్ చేసుకున్నానో అదంతా దీనిపైన పెట్టుకునండి. మనం ఏదైతే డిజైన్ ఉంటుంది డిజైన్ కూడా చూసుకోవాలి, ఈ యాంగిల్ అదిని చూసుకుని పూర్తిగా కట్ చేసుకుని ఇక్కడ తీసేయాలి. తీసిన తర్వాత మిగిలిన క్లాత్లో బార్డర్ని మనం ఇక్కడ అడ్జస్ట్ చేయాలండి. So first front part cut చేసుకుని బ్యాక్ పార్ట్ ఓపెన్ వైపు పెట్టుకోవాలండి, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కాబట్టి. సో ఇలా కట్ చేసిన తర్వాత ఏదైతే స్ట్రైట్ పీస్ ఉంది కదా, ఈ స్ట్రైట్ పీస్ నేను బార్డర్కి యాడ్ చేస్తానండి. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే ఫ్రెండ్స్ మీరు కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you for watching అండి.